జై భీమ్, జై భారత్. సోదరులారా, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇవాళ తల్లిదండ్రులు మన పిల్లలు అనే మనల్ని ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో వాళ్ళ మమకారాన్ని వండిపెట్టి మనల్ని పెంచి పెద్ద చేసి, మనం ఉచ్చబోసిన, టాయిలెట్ చేసిన, బాత్రూమ్కి వెళ్ళినా మనకి ఏమి ఎటువంటి ఫీలింగ్ లేకుండా వాళ్ళు మనల్ని తినే తినటం మానేసి వాళ్ళు అంతా చేసి కంటికి రెప్పలా కాపాడుకుని పెంచి పెద్ద చేసి మనకి ప్రేమలు ఆప్యాయతలు అన్నీ పెంచి పెద్ద చేసి పెద్ద డిగ్రీలు చదివింతే, మనం చిన్న వయసు నుంచి ఎత్తుకుని అల్లారు ముద్దుగా పెంచితే వాళ్ళని ఎదిగిన తర్వాత మనం చేసేది చూడండి ఈ తల్లిదండ్రులకి గోస, వీళ్ళకి పట్టే క్రియ నిజంగా చూడండి. వృద్ధాశ్రమంలో ఇంతమంది తల్లిదండ్రులు ఎంత ఘోష చూడండి. మనం కనే మనం కని పెంచిన పాపానికి వాళ్ళని ఎలాగ అనాథాశ్రమంలో ఉంచడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించండి.